ఈరోజు మన భారతదేశం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఐదు మండలాల అధ్యక్షులు, కో కన్వీనర్ ఎలగ జగన్నాథం గారు, అలాగే ఐదు మండలాల్లో కార్యకర్తలు అందరమే ఈ మోడీ గారి పుట్టినరోజు ఘనంగా చేయడం జరిగింది. అంతేకాదండి, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్ అని చెప్పి, కిసాన్ అని చెప్పి ఈరోజు మోడీ గారు మన ప్రధానమంత్రి కాదండి, మనకి సైనికులాగా బార్డర్లో కాపలా ఉన్నారు, మన ప్రజలకి కాపలాగా ఉంటున్నాను, మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా పడుకోండి అని చెప్పేసి వ్యక్తి ఇప్పుడు వరకు మనం ఇన్ని నా పుట్టిన పెరిగిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి కూడా అలా చెప్పలేదండి. ఈరోజు మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు హాయిగా ఉండండి, నేను చూసుకుంటాను, నేనే సైనికుని, నేనే కాపలాదారుని అన్న టైపులో మోడీ గారు ప్రధానమంత్రి గారిని కూడా మర్చిపోయి ప్రజల్ని హావభావాలు కూడా ఆదుకుంటూ చాలా ఇండియాని, మన భారతదేశాన్ని చాలా భద్రంగా కాపాడిన వ్యక్తి అండి. అలాగే కాదండి, ఇప్పుడు ప్రధానమంత్రిగా మోడీ గారు ఎక్కకముందు చాలామంది ప్రధానమంత్రులు అయ్యారు. అంతకుముందు ఇండియా అంటే ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు, భారతదేశం అంటేనే. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు అయిన తర్వాత ఈరోజు ఇండియా అంటే, భారతదేశం అంటే అన్ని దేశాలకి ఒక బాస్ నరేంద్ర మోడీ గారు. మోడీ గారు అంటే ఇండియా, ఇండియా అంటే మోడీ గారు. ఇవాళ ఈ భారతదేశానికి ఎంత గౌరవం దక్కిందంటే నరేంద్ర మోడీ గారు ప్రధాని అయ్యాకే. అంతేకాదండి, ప్రధానమంత్రి అయిన తర్వాత మోడీ గారు 25వ స్థానంలో ఉన్నది 5వ స్థానానికి వచ్చింది. ఇప్పుడు రానున్న రోజుల్లో 3వ స్థానానికి వచ్చే అవకాశం కూడా ఉంది మనది. ఈ భారతదేశం అగ్రరాజ్యం అమెరికా కూడా భయపడే పరిస్థితిలో ఉంది. అగ్రరాజ్యాన్ని తొక్కేసి మనం ఇండియా, భారతదేశం కూడా అగ్రరాజ్యంగా ఎదిగే అవకాశం ఉంది ఒక 2-3 సంవత్సరాల్లో. అంతేకాదండి, మోడీ గారు ప్రజల కోసమే ఎప్పుడు ఆలోచించిన వ్యక్తి, ప్రజల కష్టాలు ఉండకూడదన్న వ్యక్తి. అంతేకాదండి, విశ్వకర్మ ప్రతి కూలీలు కానీ, ఎవరైనా సామాన్యులు కానీ, ఎవరికి ఏ పనిముట్లు కావాలన్నా, ఏం కావాలన్నా మోడీ గారు ఫ్రీగా అందజేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారే. ఈయన చేసిన సేవలు మన జీవితంలో కూడా ఎప్పుడు కూడా ఏ ప్రధానమంత్రి కూడా చేయలేడు, చెయ్యబోడు కూడా. నేను మనవి చేసుకుంటాను మీడియా ముఖంగాన.
వెలగా జగన్నాథ్, నేను నర్సీపట్నం నియోజకవర్గానికి కో కన్వీనర్ బాధ్యతలో ఉన్నాను. ఈరోజు మన ప్రధానమంత్రి, మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు ఎన్టీఆర్ స్టేడియంలో అత్యద్భుతంగా ఇప్పుడే మనం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి కార్యకర్తలు తరలిరావడం జరిగింది. అయితే పార్టీ పిలుపు ఇచ్చిన మేరకు వచ్చే 15 రోజులు సేవాపక్షం అని మన పేరుతో పిలుచుకుంటూ మనం నియోజకవర్గం అంతా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు మనం చేయబోతున్నాం. అది హాస్పిటల్లో రోగులకి పళ్ళు ఇవ్వడం కావచ్చు, లేదంటే అమ్మ పేరుతో ఒక మొక్కని నాటే కార్యక్రమం కావచ్చు. అదేవిధంగా ఈ స్కూళ్ళలో పిల్లలకి ఏదైనా కాంపిటీషన్స్ మనం పెట్టి వాళ్ళకి వాళ్ళ సొంత తెలివితేటలు లేదంటే భావ వ్యక్తిత్వ పోటీలు లాంటివి చేసి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం కావచ్చు. లాంటివి ఈ 15 రోజుల పాటు కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో మేమంతా చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాం. మనకి నరేంద్ర మోడీ గారు లాంటి ఒక మంచి వ్యక్తి మనకి ప్రధానమంత్రిగా దొరకడం మన భారతదేశ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం. ఆయన ఆధ్వర్యంలో ఖచ్చితంగా భారతదేశం విశ్వగురు స్థానానికి చేరుతుందని మీ అందరికీ మనం చేసుకుంటూ మీ మద్దతు అంతా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.